జై శ్రీమన్నారాయణ. పంపా నదీ తీరంలో అలా నడుస్తూ ఉన్నాడు రామచంద్రుడు. శబరి చెబుతుంది, కబంధుడు కూడా చెప్పాడు, సుగ్రీవుడనే అతడు ధర్మాత్ముడని, ఆయనతో నీవు సఖ్యం చేసుకో అని. సుగ్రీవుని కోసమని అన్వేషిస్తూ రామలక్ష్మణులిద్దరూ తిరుగుతున్నారు. ఈ దశలో రామలక్ష్మణులు ఇద్దరినీ చూచాడు సుగ్రీవుడు. భయపడిపోయాడు. వాలి ఈ పర్వతం వద్దకు రావటం కుదరదు కనుక ఎవరినో నన్ను చంపడానికి ఈ పర్వతం వద్దకు పంపించి ఉంటాడని భయపడిపోయాడు. కొన్ని కోతి చేష్టలు చేస్తాడు. ఆ సమయంలో మంత్రి ఆంజనేయ స్వామికి కబురు పెడితే ఆంజనేయ స్వామి వచ్చాడు. వచ్చిన తరువాత ధైర్యాన్ని కలిగి ఉండవయ్యా, ధైర్యం లేకపోతే కష్టాలన్నీ కలుగుతాయి. ధైర్యం ఉన్నటువంటి వాడు ఎటువంటి కష్టాన్నైనా ధీటుగా ఎదుర్కొంటాడు. నేను వెళ్ళి వాళ్ళ సంగతి కనుక్కుంటాను, వాళ్ళు మంచివాళ్ళైతే నీకు సఖ్యం చేస్తాను అని ఆంజనేయ స్వామి వెళ్ళారు. ఎలా వెళ్ళాడు? రామచంద్రుని వద్దకు వానరంగా వెళ్ళినట్లయితే ఆయన నన్ను మంచివాడుగా గొప్పవాడిగా తెలుసుకుంటే గాని సక్రమంగా మాట్లాడాడు. కనుక నేను కొంచెం ఆయనకు గౌరవ్యుడుగా కనిపించాలి అని సన్యాసి వేషం స్వీకరించాడు. మనకు శాస్త్రం ఏమి చెబుతుంది? కాషాయము దండము ధరించినంతటనే అతడు మనకు పూజ్యుడు. ఆయన చదువుకున్నాడా లేదా, ఆయన ఆచారం పాటిస్తున్నాడా లేదా అనే సంశయం లేదు, పూజించవలసిందే. మన వాళ్ళకి మరీ పైత్యం ప్రకోపించి కాషాయం దండం ఉన్నట్లయితే అనుమానించాలండి, వెంటనే పూజించకూడదండి, గౌరవించకూడదండి అని చెప్పుకుంటారు. కానీ అది నిజం కాదు. పూజించి తీరవలెను. లోకంలో ఉత్తమాశ్రమము అని, నారాయణాశ్రమము అని, తురీయాశ్రమమని సన్యాసాశ్రమంనకు పేరు. కనుక ఆశ్రమంలో శ్రేష్టమైనది సన్యాసాశ్రమము. కనుక సన్యాసాశ్రమములోని వారికి ఎవరైనా నమస్కారం చేయాలి. తండ్రికి కూడా సన్యాసాశ్రమంలోని వారు ప్రణామము చేయకూడదు. ఉత్తమమైనటువంటిది ఆ ఆశ్రమము కనుక అన్ని స్థితులను దాటి వెళ్ళిపోయినది కనుక అట్లాంటి గౌరవమైన సన్యాసాశ్రమ వేషం వేసుకుని వెళ్ళాడు హనుమంతుడు. మరికొంతమంది కాదండి, బ్రహ్మచారి వేషం వేసుకుని వెళ్ళాడండి అని చెబుతారు. కానీ బ్రహ్మచారి వేషం వేసుకోవాల్సిన అవసరం ఈయనకు లేదు. ఈయన బ్రహ్మచారే కనుక.
అందుచేత ఈయన సన్యాసాశ్రమ వేషం వేసుకుని వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే రామచంద్రుని దివ్య మంగళ విగ్రహం దర్శనం చేసుకుని తరువాత ఆయనలోని పరమ పురుష లక్షణములు గుర్తించినాడు. తాను ఎందుకు వచ్చాడో, వచ్చిన విషయం ఏమిటో ఆయన మర్చిపోయి రామచంద్రుని గుణములు కీర్తించుట ప్రారంభించాడు. ఇలా మాట్లాడుతుంటే ఆ మాటలన్నింటినీ వింటున్నాడు రామచంద్రుడు. ఒక్క మాటకి బదులు ఇవ్వడు, మాట్లాడడు రామచంద్రుడు. కానీ ఆంజనేయ స్వామి అడుగుతాడు, మీరిరువురు ఎవరండి? ఈ భూమినంతటినీ రక్షించుట కొరకు సమర్థులుగా కనబడుచున్నారు. మీరిరువురు బంగారు వన్నె కలిగి ఉన్నారు, పద్మపత్రేక్షణులై ఉన్నారు. ఎవరు మీరు అని అడిగారు ఆంజనేయ స్వామి. ఎన్ని ప్రశ్నలు వేసినా జవాబు చెప్పటం లేదు. అప్పుడు గమనించాడు ఆంజనేయ స్వామి, ప్రభువు వద్దకు వచ్చిన తరువాత కపటం తగునా? ఈయన వద్దకు వచ్చిన తరువాత ఏవో మాటలు మాట్లాడుతున్నాను గాని సన్యాసిగా వేషం మార్చుకోకుండా కపటంగా మాట్లాడుతున్నాను కనుక ఈయన నాతో మాట్లాడటం లేదు అని అనుకున్నాడు. నేను చెప్పినా మీరు ఒక్కదానికి మాట్లాడుటలేదు, కారణం ఏమిటి అని హనుమంతుడు అడిగాడు. నేను ఆంజనేయుణ్ణి అని, సుగ్రీవుని సచివుడను అని చెప్పుకున్నాడు. సుగ్రీవ చరిత్రాన్ని కూడా చెప్పాడు. ఇప్పుడు రామచంద్రుడు లక్ష్మణస్వామితో చెబుతాడు, లక్ష్మణస్వామితో మాట్లాడిస్తాడు. అంటే ఇక్కడి నుండి ఆంజనేయ స్వామి ప్రవేశం కనిపిస్తుంది. వర్ణిస్తున్నాడు నారద మహర్షి. సంక్షేప రామాయణంలో ఇలా చెప్తాడు. పంపా తీరానికి వచ్చిన తరువాత ఈ సన్నివేశాన్ని వర్ణిస్తున్నప్పుడు పంపా నదీ తీరానికి వచ్చినప్పటికీ రామచంద్రుడు ఎలా ఉన్నాడు? సీతాదేవికి సంబంధించిన స్మృతులతో సీతాదేవిని తలచుకుంటూ విరహ వేదనతో ఒక్క క్షణంలో ఏమైపోతాడోనన్నట్లుగా వడిలిపోయి ఉన్నాడు. ఏమైపోతాడు రామచంద్రుడు సీతా విరహంతో అని ప్రాణముల కన్నా ఎక్కువగా సీతమ్మను ప్రేమించాడు. కాబట్టి సీతమ్మను విడిచిపెట్టి బతుకుతాడా అన్నట్లుగా ఉంది. మహర్షి కూడా ఈ సన్నివేశాన్ని దర్శిస్తున్నాడు కనుక ఏమైపోతుంది రామచంద్రునికి అని భయపడుతూ చూస్తున్నాడు. అలా చెప్పే మహర్షికి ఒకసారి ఆంజనేయ స్వామిని చూచేసరికి రామచంద్రుడు ఆంజనేయ స్వామితో కలిసిన సన్నివేశాన్ని చూడగానే ఇప్పుడు ధైర్యం కలిగింది. హమ్మయ్య, ఇప్పుడు పర్వాలేదండి, మన రామభద్రునికి కష్టాలు తీరిపోయినట్లే. కష్టాలు తీర్చడానికి హేతుభూతమైన వాడు ఈయనే కనుక పంపా తీరంలో ఆంజనేయ స్వామితో కలిశాడండి. అందుకే రామచంద్రునికి ఆంజనేయ స్వామిని కలిసినందుకు ఆనందం కలిగింది. Susila Rani రామానుజదాసి.